శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. దాతకాని వాణ్ణి తరచుగా వేడిన వాడు దాతయౌనె వసుధలోనా, ఔరు దర్భయౌనె యబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమా. దాత కానివానిని ఎన్నిసార్లు వేడినను సముద్ర జలములో ముంచిన ఎండుగడ్డి దర్భ కానట్లే ఫలమును పొందజాలడు. పరగరాతి గుండు పగుల గొట్టగవచ్చు, కొండలన్నీయు పిండి గొట్టవచ్చు. కఠిన చిత్తు మనసు కరిగింపరాదయ విశ్వదాభిరామ వినురవేమా. అతి కష్టము పైన రాతి గుండునైనా పగులగొట్టవచ్చు, కొండలన్నీయు పిండి కొట్టవచ్చు, కానీ మూర్ఖుని మనసును రంజింప చేయలేము. విత్తము గలవాని విపునా పుండైన వసుధలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట పెండ్లైన నెరుగరు విశ్వదాభిరామ వినురవేమా. ధనవంతుని ఇంట ఏ చిన్న కార్యము జరిగినను బహుళ ప్రచారము పొందును. పేదవారి ఇంట పెద్ద కార్యములకు కూడా ప్రచారము లభింపదు. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునొందు, కలిమిలేమి రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమా. భర్త కాలము స్త్రీ కష్టపడినా కొడుకుల కాలములో సుఖపడవచ్చును. కలిమి లేములు కావడి కుండలని ఒకదాని వెనుక ఒకటి వచ్చుచుండునని సుఖములో పొంగిపోక దుఃఖములో కుంగిపోనివాడే ధీరోత్తముడు. తనకు లేని నాడు దైవంబుదూరును, తనకు గలిగెనేని దైవమేలా. తనకు దైవమునకు తగులాట ఎట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. మానవులకు దేవునకు కలుగు సంబంధము ఎట్టిదో సుఖపడు కాలమునంత అంతయు తన మహిమేననియు కష్టపడినప్పుడు నీదే భారమను మనుజుడు ఎంత నికృష్టుడో కదా.
రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.